హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. ఈరోజు హెల్దీ కర్రీగా ప్రిపేర్ చేసుకుందాం అనేసి తోటకూర మిల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేశాను. మొదటగా ఒక కుక్కర్ తీసుకొని అందులోన ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటీలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఉడికించుకున్న మిల్ మేకర్ని కూడాను అందులో వేసుకొని మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత అది బాగా ఉడికిన తర్వాత తోటకూరను కూడా కట్ చేసి క్లీన్ చేసుకున్న తోటకూరను అందులో వేసుకొని మూత పెట్టుకొని ఉంచుకున్నాను ఒక ఫైవ్ మినిట్స్. అది బాగా మగ్గిన తర్వాత ఆ మూత మగ్గిన తర్వాత వాటర్ వేసుకొని అందులోన కుక్కర్కి విజిల్ పెట్టుకున్నానండి. ఒక టూ త్రీ విజిల్ ఇచ్చుకుంటే మెత్తగా స్మూత్గా గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇది చపాతీలకైనా రైస్కైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.